Welcome back to Naidu Exam Warriors YouTube channel. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. APSLPRB constable మెయిన్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీకు ఇంకా చాలా తక్కువ రోజులు ఉన్నాయి. ఈ మిగిలి ఉన్నటువంటి ఈ వారం 10 రోజులను అసలు ఏం చేయాలి చాలామంది అడుగుతున్నారు. దాదాపు 5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన మిత్రులు అందరూ కూడా లాస్ట్ 1 వీక్ 10 డేస్ అసలు ఏం చదవాలి, ఏం చదివితే ఉద్యోగం వస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మీ అందరి కోసము అసలు ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, అసలు ఈ లాస్ట్ 1 వీక్ ఆర్ 10 డేస్ని మనం ఎలా వ్యవహరించాలి చెప్పడం కోసమే ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ మనకి 1వ తేదీ జూన్ నెల 2025న ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు వివిధ కేంద్రాల్లో ఎగ్జామ్ అయితే జరగనుంది. ఈ ఎగ్జామ్ కోసం దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయిన వారు కూడా ఉన్నారు. అయితే 7-8 సంవత్సరాలు ప్రిపేర్ అయ్యి అంత ఎక్స్పీరియన్స్తో ఉన్న వాళ్ళు లాస్ట్ 10 రోజుల్లో అది చేస్తే ఇది చేస్తే వచ్చేది అనేది అది చాలా పెద్ద అబద్ధం అండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా మీరు ఫేస్ చేస్తున్నటువంటి వివిధ ప్రాబ్లమ్స్, సమస్యలు ఏమిటంటే, ముఖ్యంగా చాలామంది చాలా వరకు వీడియోస్ చేస్తారండి. లాస్ట్ 10 రోజులు ఇది చదువు, లాస్ట్ 10 రోజులు ఈ ప్రీవియస్ పేపర్ చదవండి, లాస్ట్ 10 రోజులు ఈ కరెంట్ అఫైర్ చదవండి అని చెప్పేసి, లేదంటే ఈజీగా పేపర్ని ఇలా అటెంప్ట్ చేయండి, ఈజీగా 140 మార్కులు వస్తాయి, ఈజీగా 150 మార్కులు వస్తాయి, ఈ యొక్క పేపర్ ఎలిమినేషన్ పద్ధతి తెలిస్తే చాలని చెప్పేసి చాలా రకాల వీడియోస్ వస్తాయి. దయచేసి చెప్తున్నా, మీరు చేయవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే యూట్యూబ్ చూడకపోవడం మంచిదండి. నేను యూట్యూబ్లో వీడియో చేస్తున్నప్పటికీ కూడా డ్యామ్ షూర్గా చెప్తున్నా, మిగిలి ఉన్నటువంటి వారం 10 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా యూట్యూబ్లో ఎవరు వీడియో చేసినా కూడా చూడాల్సిన పని లేదు, అసలు నీడ్ లేదండి. ఎందుకంటే ఏవేవో చెప్తారు, వాళ్ళకి వర్కౌట్ అయినటువంటి స్ట్రాటజీలు వాళ్ళు చెప్తారు, అది మీరు పాటించలేరు, పాటించిన ఉపయోగం ఉంటుందని గ్యారంటీ లేదు. అయితే వాటికి సంబంధించి అసలు మిగిలి ఉన్నటువంటి ఈ వారము 10 రోజులు మీరు ఏం చేయొచ్చు, మీ యొక్క పరిస్థితులు ఎలాగున్నాయో ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చూడండి, ఈ రోజు నాటికి ఈ వీడియో మీరు చూసే నాటికి మీరు ఏదైతే చదివారో అదే మీది. ఇంకా మీరు ఏదైనా చదవలేనిది, ఏదైనా సిలబస్లో కవర్ అవ్వలేనిది ఏదైనా ఉంది అంటే అది మీది కాదు, మీ సిలబస్లో లేదు, మీరు ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు అన్న విషయాన్ని మీరు గ్రహించండి. అంతేగాని మిగిలి ఉన్న ఇన్ని రోజుల్లో ఇంకా ఈ సిలబస్ ఉండిపోయింది, అది కంప్లీట్ చేసేస్తాను, ఆ సబ్జెక్ట్ ఉండిపోయింది, అది కంప్లీట్ చేస్తాను అనే స్వభావం మీకు గనక ఉంటే మీరు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంతవరకు మీరు ఏదైతే చదివారో అది మాత్రమే మీది, అది మాత్రమే మీ సిలబస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మిగిలి ఉన్నటువంటి రోజుల్ని ఉపయోగించుకొని ఇంతవరకు మీరు ఏదైతే చదివారో అది మళ్ళీ చదివితే చాలు, ఉద్యోగం వచ్చేస్తుంది. జస్ట్ రివిజన్ చేస్తే చాలు, ఉద్యోగం వచ్చేస్తుంది. అలా కాదని చెప్పేసి అన్నీ మీరు చదివేయాలి, ఇప్పటి వరకు చూడని విషయాన్ని కూడా కవర్ చేసేయాలి అంటే అవసరం లేదండి. ఎస్పెషల్లీ కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి different different magazines, different different publications, 10-15 రకాల పుస్తకాలు వస్తాయండి. ఏం అవసరం లేదు. మీరు ఇంతవరకు ఏ పుస్తకాన్ని అయితే ప్రిపేర్ అయ్యారో ఆ పుస్తకాన్నే మళ్ళీ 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 రివిజన్ చేయండి. కొత్త విషయాలకి ఏమీ వెళ్ళొద్దండి. 200కు 200 మార్క్స్ వస్తే ఉద్యోగం వస్తుందని అయితే ఏం లేదండి. ఆ కట్ ఆఫ్ను దాటితే చాలు. కాబట్టి మీరు ఇంతవరకు చదివిన వాటితోనే ఉద్యోగం వస్తుంది. అయితే ఉద్యోగం వచ్చినోడికి ఉద్యోగం రాని వాడికి డిఫరెన్స్ ఏమిటంటే, వచ్చిన విషయాలన్నీ కూడా ఎగ్జామ్లో పడిన విషయాలు, ఆల్రెడీ చదివిన విషయాలన్నీ కూడా అటెంప్ట్ చేయగలిగినోడికి ఉద్యోగం వస్తుంది, అటెంప్ట్ చేయని వారికి ఉద్యోగం రాదు. అంటే మనకు వచ్చినది జాగ్రత్తగా చేయగలిగితే చాలు, ఉద్యోగం వస్తుంది. అంతేగాని కొత్త కొత్త విషయాలకు వెళ్ళి మన యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దండి. అయితే చాలామంది లాస్ట్ 10 డేస్ లేదా లాస్ట్ 1 వీక్లో చాలా రకంగా అంటే యాంగ్జైటీకి గురవడము, బాగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయండి. దయచేసి ఎవ్వరూ కూడా ఏమీ ఫీల్ అవ్వద్దండి. ఈజీగా గో విత్ ఫ్లో అంతే. ఇంతవరకు మనం ఎలా చదివామో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. టైం ఏమీ మారదు, ఈ యొక్క సీజన్ ఏమీ మారదు. జస్ట్ ఎగ్జామ్ ఫియర్ ఉంటుంది. అంటే ఆ ఎగ్జామ్ ఫియర్ ఎలాగ ఉండాలంటే మనల్ని మరింత చదివేటట్టు ప్రోత్సహించాలి కానీ భయపడిపోయి ఆగిపోయేటట్టు, వచ్చినది మర్చిపోయేటట్టు అయితే చేయకూడదండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ప్రాపర్ ప్లాన్గా చదువుతారో, ఈ మిగిలి ఉన్నటువంటి తక్కువ రోజుల్ని ఎవరైతే ప్రాపర్ ప్లాన్గా చదువుకుంటూ ముందుకు వెళ్తారో వాళ్ళు అసలు యాంగ్జైటీకి అసలు గురికారు. ఎందుకంటే మిగిలి ఉన్నటువంటి వారం ఉంటే వారము, 10 రోజులు ఉంటే 10 రోజులు, 5 రోజులు ఉంటే 5 రోజుల్ని మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారంటే, ఇప్పటి వరకు మీరు చదివిన సిలబస్ని మరొక్కసారి కంప్లీట్ చేయాలండి. ఇప్పటి వరకు మీరు చదివినటువంటి సిలబస్ని మరొకసారి కంప్లీట్ చేయాలి. అంత తక్కువ టైంలో మొత్తం అంతా కూడా కంప్లీట్ చేయగలమా? ఎందుకు కొత్త విషయాలు ఏవైనా నేర్చుకుంటే మనకు వచ్చేస్తాయి కదా అని మీరు అనుకుంటారండి. ఏం అవసరం లేదండి. ఇంతవరకు మీరు చదివిన చదివితే చాలు. ఇంకా కొత్త కొత్త విషయాలు ఏవి మీకు చెప్పి కన్ఫ్యూజ్ చేయాలని నేను వీడియో చేయదలచడం లేదు. కేవలం మీరు చదివింది మాత్రమే మరొకసారి మీరు తిప్పండి. జస్ట్ ఫ్లిప్ the papers అంతే. అంటే గంట గంట ఒక పేపర్ దగ్గర ఉండిపోవడం, ఒక టాపిక్ దగ్గర ఉండిపోవడం కాదండి. వీలైనంత వేగంగా తిప్పేయండి. ఆల్రెడీ మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ చదివారు, చివరిసారిగా ఒక్కసారి ఇలా చూసి తిప్పేయండి, చూసి తిప్పేయండి. అలా చేస్తేనే చివరి ఉన్నటువంటి ఈ రోజుల్లో మీ సిలబస్ని మీరు కంప్లీట్ చేయగలుగుతారు. అలా చేస్తేనే ఉద్యోగం వస్తుంది. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది అయితే ఏమీ వద్దండి. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఏమడుగుతున్నారంటే ఈ ఎగ్జామ్ ఫీర్ వల్ల నిద్ర పట్టడం లేదు, అసలు ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు, ఎగ్జామ్ టైంకి నేను అటెంప్ట్ చేయగలనా లేదని చెప్పేసి చెప్తున్నారండి. గుర్తుపెట్టుకోండి, అందరికీ అదే పరిస్థితి ఉంటుంది. మీతో ఎవరైతే పోటీ పడుతున్నారో ఆ 38,000 మందికి కూడా, అందులో ఉన్నటువంటి సిన్సియర్ ఆస్పిరెంట్స్ అందరికీ కూడా అదే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి నుంచి ఎవరైతే ఓవర్కమ్ చేయగలుగుతారో వాళ్ళే సక్సెస్ అవుతారు. అది ఎలాగంటే నిద్ర పట్టడం పట్టకపోవడం అనేది అది పెద్ద విషయం కాదండి. అందరూ హార్డ్ వర్క్ చేస్తారు. ఎవరైతే రిలాక్స్గా ఉంటారో వాళ్ళకి కొంత వేగంగా నిద్ర పడుతుంది. మీరు రిలాక్స్గా ఉండడానికి ట్రై చేయండి. అంటే నిద్ర ఎప్పుడు పట్టదు, లేదంటే మనం ఎప్పుడు కొద్దిగా స్ట్రెస్కి గురవుతాము, ఆ ఎగ్జామ్ ఎలాగొస్తుందో, ఎగ్జామ్ టైంకి మనం రాయగలమో లేదో, ఆ రోజు పరిస్థితి ఎలాగుంటుందో, అసలు మనం చదివినటువంటి టాపిక్స్ నుంచి బిట్లు వస్తాయో లేదో, ఆ ఎగ్జామ్ కోసం అసలు ఎన్ని మార్కులు వస్తే ఉద్యోగం వస్తుంది, అసలు కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, నా కమ్యూనిటీలో ఎన్ని మార్కులు రావాలి, ఇవన్నీ ఆలోచించడం వలన మీరు సాధించేది సున్నా అండి. You are zero the type of thinking ఉంటే. దయచేసి చెప్తున్నా, నెక్స్ట్ 1 అవర్ మనం ఏం చేయగలము, నెక్స్ట్ 30 మినిట్స్ మనం ఏం చేయగలము, నెక్స్ట్ 10 మినిట్స్ మనం ఏం చేయగలము, వీటి కోసం మాత్రమే మీరు ఆలోచించండి. ఎగ్జామ్ కోసం ఆలోచించొద్దు, ఎగ్జామ్ ముందు రోజు కోసం ఆలోచించొద్దు, పేపర్ కోసం ఆలోచించొద్దు. మీ థింకింగ్ స్టైల్ కనుక మారితే ఈజీగానే మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు. నిద్ర కూడా పడుతుంది. ఒకవేళ నిద్ర పట్టలేదు అనుకోండి, కామ్గా ఉండండి, అలా పడుకోండి, పట్టాల్సినప్పుడు పడుతుంది. అంతేగాని నిద్ర లేకపోవడం వల్ల చదివిందంతా గుర్తుంటుందో లేదో, నిద్ర లేకపోవడం వల్ల సరిగా అటెంప్ట్ చేయగలనో లేదో, నిద్ర లేకపోవడం వల్ల తలనొప్పి వస్తుందా, స్ట్రెస్కి గురవుతానా, ఇటువంటివి ఏమీ పెట్టుకోవద్దండి. పట్టాల్సినప్పుడు పడుతుంది. నిద్ర లేకపోయినా మీరు బాగానే ఉండగలుగుతున్నారంటే మీ శరీరానికి అంత నిద్ర అవసరమనే సరిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి. నిద్ర లేకపోయినంత మాత్రాన ఏమీ చచ్చిపోయేది ఏమీ లేదు. మీ యొక్క చదివే టైము, నిద్ర రెండాటిని, అలాగే ఫుడ్, ఈ మూడాటిని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ మూడాటిని బ్యాలెన్స్ చేసుకుంటే ఆటోమేటిక్గా హెల్త్ కూడా బాగుంటుంది. హెల్త్ పైన ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోండి. అంటే హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా చేయగలం. మీరు తీసుకునే ఫుడ్ కావచ్చు, నిద్ర కావచ్చు, టైం టు టైం రెస్ట్ కూడా తీసుకోండి. అలాగే మంచిగా చదవండి, ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అంతేగాని ఈ చివర ఉన్నటువంటి గుర్తుపెట్టుకోండి, ఈ లాస్ట్ ఉన్నటువంటి డేస్లో 1-2 టెస్టులు రాయండి.
అంతేగాని ఆ టెస్ట్లో ఎక్కువ మార్క్స్ వస్తే ఆనందంగా ఉండడము, తక్కువ మార్క్స్ వస్తే బాధపడిపోవడం ఏమీ వద్దండి. ఆ టెస్టు మీ యొక్క మెయిన్స్ టెస్ట్ని, మీ యొక్క పెర్ఫార్మెన్స్ని అయితే డిసైడ్ చేయదండి. టెస్ట్ అనేది ఏమిటంటే ఆ యొక్క టైము మనం మేనేజ్మెంట్ చేసుకోవడానికి ఒక ప్యాటర్న్ తెలియడం కోసం అయితే మనం టెస్ట్ రాస్తాము. అలాగే మీరు ప్రీవియస్ పేపర్లు ఇవన్నీ ఆల్రెడీ చూసున్నారు. కొత్త కొత్త విషయాల జోలికి వెళ్ళొద్దండి. ఏం చెప్పినా మీ స్ట్రాటజీని మార్చొద్దండి. ఇంతవరకు ఏదైతే స్ట్రాటజీతో వెళ్ళారో అదే స్ట్రాటజీతో వెళ్ళండి. అసలు ఏం చేయకూడదో ఆ విషయాలు కూడా నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పాను. మీకు అవి ఇబ్బందిగా ఉంటే అవేమీ పాటించొద్దు, మీకు నచ్చినట్టే మీరు వెళ్ళండి. నేను చెప్పిన పాయింట్స్లో ఏదైనా ఒక పాయింట్ కరెక్ట్ అని మీకు అనిపిస్తే వాటిని మీరు పాటించండి. ఖచ్చితంగా నా వరకైతే నేను చెప్తున్నా, సక్సెస్ అనేది ఈజీగానే వస్తుంది. ఎప్పుడు ఓవర్ థింకింగ్ లేనప్పుడే. మీరు కనుక ఓవర్ థింకింగ్ చేశారు అనుకుంటే మాత్రము మొదటికే మోసం అయిపోతారు. దయచేసి చెప్తున్నా, ఈ మిగిలి ఉన్నటువంటి ఈ రోజుల్ని కొత్త విషయాల జోలికి వెళ్ళొద్దండి. ఎవరో వస్తారు ప్రీవియస్గా 30 సంవత్సరాల నుంచి సేకరించినటువంటి క్వశ్చన్స్ అని, అర్థమెటిక్ ప్రీవియస్ క్వశ్చన్స్ ఇవే మీరు ప్రిపేర్ అవ్వండి, ఇన్ని మార్క్స్ వస్తాయి, కరెంట్ అఫైర్స్ నుంచి ఈ బిట్లు చదవండి, ఇన్ని మార్క్స్ వస్తాయని చాలామంది వస్తారు. అవేమీ మీకు అవసరం లేదండి. ఆ మెయిన్స్ ఎగ్జామ్కి ఏదైతే కావాలో అదంతా ఆల్రెడీ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, అదంతా ఆల్రెడీ మీరు చదివేశారు. కేవలం ఒక్కసారి రివిజన్ చేస్తే చాలు. ఆ రివిజన్ చేసినప్పుడు కూడా గంటలు గంటల తరబడి అక్కడే ఉండిపోవద్దు. జస్ట్ పేపర్ని ఇలా ఫ్లిప్ చేయండి చాలు అన్నీ. ఎందుకంటే ఆల్రెడీ మీరు చదివి ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా అది మనకి వచ్చేస్తుంది, స్ట్రైక్ అయిపోతుంది. ఇంకొంతమందికి చాలా భయం ఏముంటుందంటే, ఇంత చదివాను కదా గుర్తుంటుందో లేదో అనుకుంటారు. ఏం అవసరం లేదండి, మీరు చదివారు కాబట్టి ఖచ్చితంగా గుర్తుంటుంది. మీకు వచ్చినవి చేయగలిగితే ఉద్యోగం వచ్చేస్తుంది, అంతే. మీకున్న బేసిక్స్ మీరు చేయగలిగితే ఉద్యోగం వచ్చేస్తుంది. Okay, thank you. అయితే మీ అందరికీ కూడా మరొక చిన్న విన్నపం ఏమిటంటే, మన Naidu Exam Warriors mobile యాప్లో ఈ యొక్క ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి 200 మార్కులు టెస్టులు అందుబాటులో ఉన్నాయి. అలాగే కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, మీరు కూడా కరెంట్ అఫైర్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయండి. అది కూడా ఇంతవరకు మీరు ఏదైతే చదివారో వాటినే మరలా మరలా రివిజన్ చేయండి. ఆ రివిజన్ చేస్తూ మీకేమైనా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే మన Naidu Exam Warriors mobile యాప్లో Naidu Exam Warriors mobile యాప్లో కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ ఉందండి. 30+ టెస్టులు అండి. మీరు ఏమైనా ట్రై చేయాలి అనుకుంటే, మీకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే ప్లే స్టోర్లో Naidu Exam Warriors mobile యాప్ని డౌన్లోడ్ చేసి ఈ కరెంట్ అఫైర్స్ 30+ టెస్టులు అండి. ప్రతి టెస్ట్లో 30 ప్రశ్నలు అయితే ఉంటాయి. 30 ప్రశ్నలు దాదాపు 900 నుంచి 1000 ప్రశ్నల వరకు మీకు అందుబాటులో ఉంటాయి. ఒకసారి ప్రాక్టీస్ చేయండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. అది కూడా మీకు నచ్చితేనే, ఎందుకంటే చాలా తక్కువ రోజులు మనకు టైం ఉంది. దీనిపైన మనం పెట్టే కాస్టు జస్ట్ 99 రూపీస్ అండి. కానీ దీనికోసం మీరు పెట్టే టైం అనేది చాలా వాల్యూ అండి. వాల్యూ ఆఫ్ టైం అంటాం కదా, ఆ టైము మీకు వేస్ట్ అవ్వదు అనుకుంటే ఆ పెట్టిన టైము ఇన్వెస్ట్మెంట్గానే మారుతుంది, మీకు ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే కనుక ఈ యొక్క AP constable mains current affairs test సిరీస్ని తీసుకోండి. 30 పైగా టెస్టులు ఉంటాయి, కేవలం 99 రూపాయలు మాత్రమే. మీకు గనక ఏవైనా డౌట్స్ ఉంటే 8332925030 నెంబర్కి కాల్ చేయొచ్చు, అలాగే మెసేజ్ చేయొచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో నేను యాప్ లింక్ ఇస్తాను. అలాగే మరొక విషయం ఏమిటంటే ఈ నెల 23వ తేదీన 23 మేన విజయనగరంలో ఆఫ్లైన్ ఎగ్జాము, అలాగే Naidu Exam Warriors mobile యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్ అయితే మనం కండక్ట్ చేస్తున్నాం. దీనికి మనం పెట్టిన పేరు ఏమిటంటే ప్రీ ఫైనల్ ఎగ్జామ్ అండి. ఈ ప్రీ ఫైనల్ ఎగ్జామ్ అనేది రాష్ట్రంలో ఉండే అందరూ కూడా రాస్తున్నారు. అన్ని ఇన్స్టిట్యూట్స్ వారు ఎక్కడ చదివినా కూడా రాయొచ్చు. మన యొక్క పర్ఫార్మెన్స్ జస్ట్ మన మార్క్స్ ఎలాగొచ్చి చూసి వదిలేయడానికే, ఇదేదో పెద్ద మెయిన్స్ డిసైడ్ చేసేద్దని నేను అనను. మీకు ఉపయోగపడుతుంది అని అయితే నేను చాలా స్ట్రైట్గా చెప్పగలను. సో దీనికి సంబంధించి కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాలంటే Naidu Exam Warriors mobile యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. విజయనగరం సత్య డిగ్రీ అండ్ పీజీ కాలేజీలో ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుంది 23వ తేదీ మే 2025 ఉదయం 10 గంటలకు. అదే సమయంలో Naidu Exam Warriors mobile యాప్లో ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నేను ఇచ్చినటువంటి నెంబర్కి మీరు, నేను చెప్పినటువంటి నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. I wish you all the best and thank you one and all.